అత్యద్భుతమైన ఒక నాటకం చింతామణి. ఈ నాటకాన్ని కాళ్ళకూరి నారాయణరావు గారు ఎంతో బాగా రాశారు. ఇందులో రాధ తన భర్త బిల్వమంగళుడితో ఏదో చెప్పబోతూ ఉంటే అప్పుడు బిల్వమంగళుడు ఇలా అంటాడు: చెప్పు చెప్పు, సందేహమెందులకు, భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అని ఏనా నీ వనబోయినది? లేకేమి? అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా దలచువారు. అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు. చీటికి మాటికి చిరబురలాడుచు పెండ్లామునురక ఏడ్పించువారు. పడపుగ తెలయండ్ల బానిసిండ్రై ధర్మపత్ని అన్నను మండిపడెడువారు. బయట నెల్లర చేత పడివచ్చి బయట ఎల్లర చేత పడివచ్చి ఇంటను పొలతి నోరక తిట్టిపోయువారు. పెట్టుపోతల పట్ల గలట్టి లోటు తిట్టుకొట్టులతోడను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలో నప్పెకండ్రు నిజము. ఆ ఆ.